వేలు వచ్చేది అప్పుడు.
ఆ,
ఇంకా ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాను ఆయన గెలిచినాక ఇక నొప్పి ఇక
ఆ. అంతేనా? ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక?
ఇక ప్రభుత్వం మాట మేము తిరుగుతున్నాం రాజకీయంలో. ఈ ఉన్న మా ఉన్న మాట ఇది.
ఆ, అంటే మీకు మా పనులు ఎట్లా చేస్తాను? ఆ, నాలుగు వేలు పింఛన్ చేస్తారనే, తులం బంగారం ఇరవై ఐదు వందలు.
ఏ లేదు, ఏ ఏది లేదు, ఏది లేదన్నా,
అరే ఒకటే మాట పట్టుకునేవిందా? ఏది లేదు ఏది లేదు.
ఏది లేదు, లేదు లేదు,
ఆ? ఏ ఎట్లా పదే పదిహేను నెలల పాలన ఎట్లా ఉంది?
ఏం లేదే. మాకన్నా అయితే ఏవి రాలేవు ఇంతవరకు అయితే.
ఆ, ఆ,
ఏమో నిన్న ఇవాళ మన ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని అంటారు, మళ్ళీ ఏమి ఇస్తారో ఏం కదో, లేని వాళ్ళకు ఇస్తామన్నారు, మళ్ళీ ఇస్తారా ఇయ్యరా తెలియదు.
ఆ, ఆ, ఉమ్. నువ్వేమో ఏం లేదంటున్నావు. మరి రేవంత్ రెడ్డి ఏమో నిన్న కూడా స్టేజ్ మీద నన్ను శత్రువు కూడా ఒక మాట అనకుండా చేస్తాను, వంద కొంత శాతం చేస్తాను అంటాడు.
మా టీవీలో ఎంతమందిని తిడతలేరు, మస్తు తిడుతున్నవారు మళ్ళీ, మస్తు తిడుతున్నవారు అన్న.
ఆ? ఆ, ఆయన ఆయన ఎవరు తింటున్నాడు? ఆయన ఆయననే అందరు తిడుతున్నాడుగా. ఆ?
ఇక ఆయనకే ఎరక. ఇప్పుడు ఉన్నాడు వంద ఆడి పంపి చెప్పుకుంటాడు అంతే, ఇంకేం చేస్తాడు.
అంతేనా? కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండేనే?
కేసీఆర్ ఉండగా ఇంత మంచిగానే ఉండే.
ఉమ్.
ఇంత మాకు తాడమిక్కలు వరుస వస్తే ఐదు లక్షలు చేసిండు, మళ్ళా బయటకులు బంద్ చేసిండు, అప్పుడు మంచిగానే ఉండే.
ఆ. ఆ. మంచిగా ఉండే. ఇప్పుడు తాడ్మికెళ్ళి ఏమన్నా పడితే
అప్పుడు రెండు లక్షలు ఉండే పాత కాంగ్రెస్ ఉండే, తిరిగి తిరిగి సచ్చేది.
ఆ. ఆ.
ఇప్పుడు మా కే కేసీఆర్ ఉన్నప్పుడు పడంగానే మనం అప్లికేషన్ పెట్టుకుంటే పైసలు వచ్చేస్తున్నాయి అప్పుడు.
పడ అప్పుడు
ఇంకా ఇప్పుడు ఏమో అన్న, ఇప్పుడు ఎవరు చచ్చిపోయిండో సరే మాకు తెలియదు.
ఆ. ఉమ్. అసలు ఇస్తా అంటుర్రా? ఎందుకంటే ర- ఆ, రైతులకు కూడా వాళ్ళకు కూడా ఐదు ల- అదే ఐదు లక్షలు ఉండే వాళ్ళు కూడా క్యాన్సిల్ చేసి ఉండే.
ఇక రైతులు మాకు భూమి లేదు, నాకు ఎరకలేదు, ఏ లేదే, లేదు లేదు, ఇస్తలేరు ఇస్తలేరు.
ఇస్తలేరా?
మా దాంట్లో కూడా కొంతమంది చచ్చిపోయారు, ఎవరికి ఏమి ఇస్తలేరు.
ఆ. రైతులకు కూడా ఇస్తలేరు. ఎట్లనే ఇట్లా అయితే మరి
ఇంక ఇట్లా అంటే మనం ఏం చేస్తాం?
గ్యాస్ అన్న ఐదు వందలకు వస్తుందా?
ఆయన ఆయన ఎట్లెట్లుందో మరి ఎట్లా అంటాము, ఈయన పొడుగు ఈయన చెప్పుకుంటాడు, ఆయన పొడుగు ఆయన చెప్పుకుంటాడు, మనమేం చేస్తాం?
ఆ. ఐదు వందల గ్యాస్ వస్తుందా?
నాకన్నా ఏం లేదే, లేదు.
ఆ? ఏ ఐదు
ఒక్కసారే ఏమో వచ్చినట్టుంది, మళ్ళీ అది వృధనే అయింది.
ఆ. మళ్ళా ఒకసారి ఇచ్చిర్రు.
ఒక్కసారి మా భార్య పేరు మీద ఉంది ఇండియన్ గ్యాస్, ఒకసారి వచ్చినట్టుంది, ఒకసారి రెండు మాటలు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇప్పుడు అవే నలభై రూపాయలు పడుతున్నాయి అని అంటారు.
ఆ. మళ్ళీ అయ్యే నలభై పడుతున్నాయి. మరి ఆయన ఏమో మొత్తము ఈ మహిళల కోసమే చేస్తున్నా, ఇరవై ఐదు వందలు ఇస్తున్నా అంటుండు.
మాకైతే ఏది లేదు. ఇక మా ఆడవాళ్ళు నడుస్తుంది చెప్తారు, వాళ్ళే ఆడవాళ్ళు చెప్తారు.
అంతేనా? ఆ. మీ ఇంట్లో వాళ్ళు చెప్తారు కాదా మీకు?
ఆడు మా ఇంట్లో ఏం చెప్తారు, ఇంకా గది ఉంటుంది ఆడ.
అంతేనా? ఓకే.